Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీరు కోరుకున్న వ్యక్తి పేరు మనసులో తలుచుకొని మీరు తాళంతో రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీకు ఇష్టమైన వాళ్ళు ఖచ్చితంగా 100% మీకు లాక్ అయిపోతారనమాట. చాలా చాలా పవర్ఫుల్ పరిహారం అండి. తాళం చెవితో ఈ పరిహారం అనేది ఇది వెనకటి రోజుల నుంచి కూడా దీనికి చాలా చాలా పవర్ అనేది ఉందన్నమాట. అంటే ఎంతమందో కూడా వెనకటి రోజుల్లో ఈ తాళంతో పరిహారాలు చేసుకొని అంటే వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు ఏదన్నా కొంచెం వాళ్ళు మొండిగా ఉండి వాళ్ళు పట్టించుకోకపోయినా, భార్యాభర్తల మధ్య ఏదన్నా గొడవలు వచ్చినా, ఎలాంటి సమస్యలు వచ్చినా ఇట్లా ఇష్టమైన వాళ్ళ కోసం ఈ తాళంతో పరిహారం అనేది చాలా చాలా బాగా యూజ్ అయ్యిద్ది అనమాట. అట్లా చేసుకొని చాలామంది రిజల్ట్ అనేది పొందారు. కాబట్టి ఇది ఇప్పుడు ఈ రోజుల్లో పరిహారం కాదు, వెనకటి నుంచి ఉంది, చాలా పవర్ఫుల్ పరిహారం అనమాట. కాబట్టి మీరు అంటే కొంతమంది అనుకుంటా ఉంటారు, అక్క అసలు తను పట్టించుకోవట్లేదు, ఆ అబ్బాయి వచ్చేటప్పటికి మమ్మల్ని పట్టించుకోవట్లా, అసలు ఇష్టం లేకపోతే ఫస్ట్లోనే ఇష్టం లేదు అని చెప్పేసేస్తే మా పని మేము చూసుకునే వాళ్ళం. అలాగే కొంతమంది అబ్బాయిలు కూడా, అక్క మేము ఆ అమ్మాయిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాము, కానీ కొన్నాళ్ళు మాతో కలిసి మెలిసి మాట్లాడిన తర్వాత వచ్చేటప్పటికి ఇప్పుడు మమ్మల్ని దూరం పెట్టేస్తున్నారు. అంటే ఫోన్స్ బ్లాక్ చేయటం అవ్వచ్చు, మెసేజెస్ చూడకపోవటము, ఇట్లా వాళ్ళ దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఎటువంటి రెస్పాన్స్ అనేది లేకుండా అసలు పూర్తిగా వీళ్ళను ఒక శత్రువుల్లాగా అసలు అంటే వీళ్ళ మొహం కూడా చూడటం ఇష్టం లేదు అన్నట్లుగా చాలా మానసికంగా బాధ పెడతా ఉంటారనమాట. అట్లా బాధ పెట్టినప్పుడు యువతల వాళ్ళకి ఏంటంటే అంటే చాలా చాలా బాధేసిద్ది. వీళ్ళకి ఏంటంటే గతం గుర్తు చేసుకొని వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు అవ్వచ్చు, వాళ్ళతో గడిపినటువంటి క్షణాలు అవ్వచ్చు, అదే అవేంటంటే గుర్తొచ్చి వీళ్ళు ఏంటంటే అంటే సిన్సియర్గా ఉంటారు కదా, ఇద్దరు మనస్తత్వాలు ఇష్టపడినంత మాత్రాన ఒకటి అవ్వాలని రూల్ లేదు. ఒకళ్ళు ఏంటంటే మాకు వాళ్లే కావాలి, వాళ్ళు లేని లైఫ్ను ఊహించుకోలేకుండా ఒకళ్ళు ఉంటారు, ఒకళ్ళేమో వీళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు అన్నట్లుగా ఇంకొకళ్ళు ఉంటారు. ఇట్లా వాళ్ళు వదులుకోలేని వాళ్ళు ఈ పరిహారం చేస్తే మీకు వాళ్ళు లాక్ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎంత చెప్పినా కూడా విననప్పుడు, ఇప్పుడు భార్య చాలామంది అంటారు ప్రేమించుకునే వాళ్ళని మనం ప్రేమతోటి దారికి తీసుకొచ్చుకోవాలి, అంతేగాని ఈ పరిహారాలు ఏంటి, మంత్రాలకు చింతకాయలు రాలతయ్యా, తాళంతో పరిహారం ఏంటి, అది ఇది అని చెప్పేసేసి అంటారు. ఇప్పుడు ఆ అవకాశం వచ్చేటప్పటికి ఎవరికి ఉంటుందండి? భార్యాభర్తలు అనుకోండి, ఒక ఇంట్లో ఉంటారు కాబట్టి భార్యాభర్త ఏదైనా గొడవలు వచ్చినా కూడా కాసేపు కుసేపు బతిమలాడుకొని ఇద్దరు ఒకటవుతారు. కానీ అందరికి అలాంటి అవకాశం ఉండదు కదా. ఇప్పుడు ప్రేమించుకున్న ఈ అమ్మాయి ఒక చాటు ఉంటే అబ్బాయి ఒక చాటు ఉంటాడు. వాళ్ళు ఫోన్స్ ఏమో చేస్తే ఫోన్స్ తీరు, నెంబర్స్ బ్లాక్ చేసేస్తారు, వాళ్ళకు మెసేజ్లు పెట్టినా చూడరు, వాళ్ళ కోసం స్టేటస్లు పెట్టినా చూడరు. ఇట్లా వాళ్ళ మధ్య ఏదో గొడవలు థర్డ్ పర్సన్ వల్ల అవ్వచ్చు, ఇట్లా ఏదన్నా రకరకాల సమస్యలు అవ్వచ్చు. వాళ్ళు ఏంటంటే విడిపోయి మానసికంగా ఇబ్బంది పడతా ఉంటారు, వాళ్ళకి కలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉండదు. అలాంటి వాళ్ళకి ఈ పరిహారాలు అనేవి యూజ్ అవుతాయి. మీకు అవకాశం ఉంటే ప్రేమతో దారికి తీసుకొచ్చుకోండి, అది బెటర్, దానికి నేను కాదని అయితే మాత్రం ఎప్పుడూ కూడా చెప్పను. అవకాశం లేని వాళ్ళకి వాళ్ళు మాకు కావాలని చెప్పేసేసి సిన్సియర్గా వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకి ఈ పరిహారాలు అనేవి 100% యూజ్ అవుతాయి అన్నమాట. కాకపోతే దీనికి వచ్చేటప్పటికి కొన్ని చిన్న చిన్న నియమాలతో చేసుకోవాలి. దీనికి వచ్చేటప్పటికి పెద్ద తాళం వచ్చి ఇంత ఇంత తాళం కూడా అవసరం లేదు, మీకు చిన్న తాళం అయితే సరిపోతుంది, పెద్దది కూడా అవసరం లేదు. అట్లా తాళం తీసేసుకొని మీరు శుభ్రంగా స్నానం చేసి ఇది ఏ రోజైనా చేసుకోవచ్చు. మనకు తాళం పరిహారం కాబట్టి ఫలానా రోజు అని చెప్పేసి దీనికి ఏదీ లేదు. ఇంటికి అంటే ఇప్పుడు ఇంటికి మనం తాళం వేస్తే ఎంత సేఫ్గా మనం బయటికి వెళ్ళగలుగుతాము. ఇంటికి తాళాలు వేసి ఇంట్లో డబ్బు ఉండొచ్చు, బీరువాకు తాళం వేసి బీరువాలో డబ్బులు పెట్టుకుంటాము, బంగారం పెట్టుకుంటాము, దానికి సేఫ్టీ ఏంటి? తాళము. అట్లాగే ఇంట్లో విలువైనటువంటి వస్తువులు ఎన్నో ఉంటాయి. అట్లా ఆ వస్తువులన్నింటినీ ఇంట్లో ఉంచుకొని మనం తాళం వేసి వెళ్తాము. అంటే ఆ తాళం ఏంటి, ఈ తాళానికి ఈ తాళం చెవితోటే ఇప్పుడు ఇన్ని తాళాలు ఉన్నా కూడా ఇవేవి యూజ్ అవ్వవు. ఇన్ని తాళాలు ఉన్నా ఈ తాళం చెవి మాత్రమే మనకు యూజ్ అయిద్ది. అట్లాగే మనకి ఇష్టపడే వాళ్ళు కూడా ఏంటంటే ఎంతమంది వాళ్ళు చుట్టూతా ఉన్నా కూడా వాళ్ళ మనసు వచ్చేటప్పటికి ఏంటి, మన మీదే ఉండాలి అని చెప్పేసి ఆ ఉద్దేశంతో మనం ఇక్కడ ఈ తాళం పరిహారం యూజ్ అవుతుంది. ఇంటికి ఏదన్నా తాళం వేసామనుకోండి, ఆ తాళం చెవితోటే ఆ తాళం వేసిన తాళం ఓపెన్ అయిద్ది. ఎన్ని ఉన్నా కూడా ఓపెన్ అవ్వదు. అట్లాగే మనం ఇష్టపడే వాళ్ళకు కూడా మనమే గుర్తు రావాలి, వాళ్ళు వేరే వాళ్ళకి సొంతం అవ్వకూడదు అని చెప్పేసేసి మనం ఈ తాళం పరిహారం చేసుకుంటాం కాబట్టి మనకు ఆ పవర్ఫుల్ రిజల్ట్ అనేది వచ్చిద్ది. వాళ్ళు ఎంత మందిలో ఉన్నా వాళ్ళకి అంటే మన మీద కోపం వచ్చి దూరం అయి భార్యాభర్తలు కూడా చేసుకోవచ్చు. భార్యాభర్తలకైనా సరే కొంతమంది దూరంగా విడిపోయి ఉంటారు. అట్లాంటి వాళ్ళు మా భర్త మారాలని, లేకపోతే భార్య మారాలని, మేము కలిసిమెలిసి సంతోషంగా ఉండాలని చెప్పేసేసి భార్యాభర్తలైనా చేసుకోవచ్చు అనమాట. అంటే ఎప్పుడైనా సరే ఏ వయసులో జరగాల్సిన అచ్చట్లు ముచ్చట్లు ఆ వయసులో జరగాలండి. అంతేకాని భార్యాభర్తలు కలిసి ఉండాల్సినటువంటి వయసులో తల్లిదండ్రుల దగ్గర ఉండటము, ఇష్టమైన వాళ్ళు పక్కన లేకుండా ఎవరో 100 మందిలో ఉన్న చిన్నపిల్లలప్పుడు మన చుట్టూతా 100 మంది ఉంటారు, కానీ ఆ బిడ్డ తల్లి కోసమే ఎదురు చూసిద్ది. అట్లాగే మనం ఎంత మందిలో ఉన్న ఒక వయసుకు వచ్చిన తర్వాత మనం ప్రేమించిన వాళ్ళు ఉంటేనే మన లైఫ్లో సంతోషంగా ఉంటాం. ప్రత్యేకంగా మన పక్కనే ఉండాల్సిన పని లేదు, మన జీవితంలో ఉన్నారు వాళ్ళు అని అనుకుంటే మనకేంటంటే ఒక శక్తి, ఒక సంతోషము, ఏదైనా చెయ్యాలి అట్లా ప్రతిదీ కూడా చాలా ఆసక్తిగా ఉంటుంది. అలా కాకుండా వాళ్ళు లేనప్పుడు ఏంటంటే ఒక శూన్యంలాగా, దేని మీద ఆశ లేకపోవటము, ఇట్లా రకరకాలుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి మనకేంటంటే చెప్తా ఉంటారు వాళ్ళే జీవితం కాదు, మారాలి అది ఇది అని చెప్పేసి చెప్తా ఉంటారు. కానీ అది అనుభవించే వాళ్ళకి మాత్రమే ఆ బాధ అర్థమవుతుంది. మరీ రాలేదనుకోండి, మరీ మొండి వాళ్ళు, అసలు మరీ వాళ్ళకు ప్రేమే లేదు, అసలు ప్రేమ తెలియని మనుషులు అని అనుకుంటే మనం ఇవ్వాల్సినటువంటి అవకాశాలన్నీ ఇచ్చి అప్పటికి పని కాకపోతే అలాంటప్పుడు వదిలేయాలి. అంతేకాని వాళ్ళ కోసం పిచ్చోళం అయిపోవటము, పిచ్చి పిచ్చిగా నిర్ణయాలు తీసుకోవటం అవి మాత్రం చేయకూడదు.
మనల్ని మనం కోల్పోకూడదు ఎప్పుడు కూడా, అది గుర్తుంచుకోండి. ఎందుకంటే వాళ్ళు ముఖ్యమా మనం ముఖ్యమా అని అంటే మనమే ముఖ్యం. అట్లా చేసుకోవాలి. దారిలోకి తెచ్చుకోవటానికి ప్రయత్నిస్తాం, కానీ ప్రయత్నాలకు కూడా వాళ్ళు ఎదురు తిరిగారనుకోండి, వాళ్ళకి మనసులో ప్రేమ లేనప్పుడు మనం దారం వేసి లాక్కొచ్చుకోలేము. కాబట్టి ప్రేమ అనేది మనసులో నుంచి పుట్టాలి. ఆ మనసులో ఉన్న ప్రేమను దాచి ఇట్లా కోపంగా కొంతమందికి నటిస్తారు చూడండి, అలాంటి వాళ్ళని దారిలోకి తీసుకొచ్చుకోవటానికి మనకి ఈ పరిహారాలు అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి చక్కగా ప్రేమించుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు, వాళ్ళకలాగా మనం కూడా కలిసిమెలిసి సంతోషంగా ఉండాలని చెప్పేసి ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. స్నానం చేయాలి ముందు, చక్కగా స్నానం చేసేసి మంచి బట్టలు, నలుపు రంగు బట్టలు కాకుండా పసుపు రంగు అవ్వచ్చు, ఆకుపచ్చ రంగు, లేదా క్రీమ్ కలరు, గోల్డ్ కలరు, ఎరుపు రంగు, ఇట్లా నలుపు కాకుండా మీరు మీ ఇష్టం వచ్చినవి వేసుకోండి. అట్లా అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా చేసుకోవచ్చు. అవి వేసేసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే చక్కగా కుదిరితే పూజ చేసుకోండి, కుదరకపోతే మామూలుగానైనా పర్వాలా, స్నానం మాత్రం తప్పనిసరిగా చేయాలి. కుదిరితే తల స్నానం చేయండి. ఇంకా చేసేసి మీరు ఇట్లా తాళం చెవి తీసుకోండి. తాళం చెవి తీసుకొని మీరేం చేస్తారంటే ఇట్లాగా
కొంతమంది కొన్ని సమస్యలతో అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పమని అడుగుతున్నారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఇట్లా కొంచెం ఏదన్నా నరదిష్టి, నాగదోషము, మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేశారని చెప్పేసి అనిపించినా, ఇట్లా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీరు ఈ గురువు గారి నెంబర్కి, అంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం గురువు గారికి ఇక్కడ ఫోన్ నెంబర్ అనేది ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేటప్పటికి 8328334329. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేస్తే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. నాకు నమ్మకం కుదిరింది కాబట్టి, అంటే మేము కొన్ని సమస్యలకు గురువు గారి దగ్గర పరిష్కారం అనేది పొందాం కాబట్టి ఆయన చెప్పినట్లు చేసి ఆ నమ్మకంతో నేను మీకు చెప్తున్నానండి. కాబట్టి మీకు నమ్మకం కుదిరి మీకు ఇష్టమైతే మీరు గురువు గారికి కాల్ చేసుకోండి. మీ ఇష్టపూర్వకంగా మీరు చెయ్యాలనుకుంటే చేసుకోండి. నెంబర్ అయితే ఇది.
ఈ తాళం చెవిని ఇట్లా ఓపెన్ చేసి ఉంటుంది. ఓపెన్ చేసి ఉన్నప్పుడు దీన్ని మీరు ఏం చేస్తారు, మనకు చాలా ఉన్నాయి వచ్చేటప్పటికి తాళం చెవులు చాలా ఉన్నాయి, కానీ దీనికి కావాల్సినటువంటి తాళం చెవి వచ్చేటప్పటికి మనకి ఇది ఒక్కటి మాత్రమే. ఎన్ని ఉన్నా 100 తాళం చెవులు ఉన్నా సరే మనకి ఇది మాత్రమే ఓపెన్ అయ్యిద్ది. మనకి ఎన్ని తాళం చెవులు ఉన్నా ఇవి వేస్ట్. అదే అంటారు, మనకి ఇష్టమైన వాళ్ళు, మనకి ఎంతమంది ఉన్నా మనకి ఇష్టమైన వాళ్ళు మనకు నచ్చినట్లుగా మనకేంటంటే ఓపెన్ చేసాము. చేసినప్పుడు ఇప్పుడు మీరు ఇట్లా ఓపెన్ అయ్యింది కదా, ఇప్పుడు మీకు ఇష్టమైనటువంటి వాళ్ళ పేరును మనసులో తలుచుకోండి. అది అబ్బాయి అవ్వచ్చు, అమ్మాయి అవ్వచ్చు. అబ్బాయి వచ్చేటప్పటికి అబ్బాయి పేరు ఏదన్నా సతీష్, రాజేష్, హరీష్ ఇట్లా పేర్లు ఉంటాయి కదా, ఆ అబ్బాయి పేరు మీరు మనసులో తలుచుకొని, ఆ అమ్మాయి చేస్తుంది అనుకోండి, ఆ అబ్బాయి పేరు మనసులో తలుచుకొని ఇట్లా ఆ అబ్బాయికి నా మీద ఉన్నటువంటి కోపం తగ్గి అబ్బాయి నా సొంతం అవ్వాలి, నాకు ఫోన్ చేయాలి, మేము సంతోషంగా ఉండాలి అని చెప్పేసి ఆ అబ్బాయి పేరు సతీష్ పెట్టేసేసి లాక్ చేసేసేయండి. అట్లా అదే ఒకవేళ అబ్బాయి అమ్మాయి కోసం చేస్తున్నాడు అనుకోండి, ఇట్లా తీసి ఉంటుంది కదా లాక్, అబ్బాయి చేస్తున్నాడు అమ్మాయి కోసం, ఆ అమ్మాయి పేరు పూజితాను లేకపోతే హర్షితాను వర్షితాను ఇట్లా ఏయో ఒకటి పేర్లు ఉంటాయి కదా. ఆ పేర్లు వచ్చేటప్పటికి మీరేం చేస్తారు, ఇట్లా పలానా వర్షిత అని చెప్పేసేసి ఇట్లా పెట్టేసేసి ఇట్లా లాక్ చేసేసి ఇట్లా వేసేసేయండి. అట్లా వేసేసి ఇక తీసేసేయండి. తీసేసి మీరేం చేస్తారంటే ఈ తాళం చెవిని లాక్ చేసేయాలి. ఇప్పుడు దీనికేంటి, ఈ తాళం మాత్రం పెడితేనే ఓపెన్ అయ్యిద్ది. ఎన్ని తాళాలు వాళ్ళ దగ్గర ఉన్నా కూడా ఈ తాళం చెవి వాళ్ళకు దొరకదు. ఇక తీసేసి మీరేం చేస్తారంటే ఈ తాళం చెవిని దీన్ని విసిరేసేయండి ఎక్కడన్నా. విసిరేసిన ఇదేంటి, ఎవ్వరికి సొంతం కాదు, ఎవరి దగ్గరికి ఎవరు చేసినా ఓపెన్ అవ్వదు. అసలు తాళం ఎక్కడ ఉంది, మీ దగ్గర ఉంది. అట్లా మీరు ఓపెన్ చేస్తే మాత్రమే అది ఓపెన్ అయిద్ది. ఇలా చేసేసి మీరు దీన్ని విసిరేసేయాలి. ఎందుకు అనంటే వాళ్ళు ఫోన్ చేయట్లా, మెసేజెస్ చూడట్లా, పట్టించుకోవట్లా, అట్లా వాళ్ళ పేరును మనసులో చెప్పుకొని వాళ్ళు మాకు సొంతం అవ్వాలి అని చెప్పేసేసి విసిరేయండి. అలా ఎందుకు చేయాల్సి వచ్చింది అక్క అని చెప్పేసేసి మీరు అనుకోవచ్చు. వాళ్ళు ఎవరి దారికి వెళ్లకుండా, మన మీద కోపంతో వాళ్ళు వేరే వాళ్ళని ప్రేమించకుండా, వేరే వాళ్ళని ఇష్టపడకుండా, వేరే వాళ్ళని వీళ్ళ మనసులో ఊహించుకోకుండా, ఇట్లా వేరే వాళ్ళని పెళ్లి కాని వాళ్ళైతే పెళ్లి చేసుకోకుండా, ఇట్లా ఇంకో మనిషి అనేది ఎంటర్ అవ్వకుండా, ఎవ్వరికి వీళ్ళు సొంతం అవ్వకుండా, మనం ఎలా అయితే వీళ్ళ గురించి తప్పిస్తున్నామో వాళ్ళు కూడా మన గురించి తప్పించడం కోసం అని చెప్పేసేసి ఇక్కడ లాక్ చేయటం అనేది జరిగింది. ఆ లాక్ చేసినప్పుడు ఆ కీ మన దగ్గర ఉంటుంది. అలాంటప్పుడు ఈ లాక్ ఎక్కడుంటే మాత్రం ఇంక ప్రయోజనం ఏముంది, ఎవరు తీయలేరు. అట్లా అలా ఎవరు వాళ్ళని కదిలించలేరు. అంటే వాళ్ళ మనసు ఏంటంటే మనకు సొంతం అవ్వాలి అన్న ఉద్దేశంతో ఇక్కడ మనం చేశాం కాబట్టి వాళ్ళు ఎంతమందిలో తిరిగినా, వందల మందిలో తిరిగినా కూడా వాళ్ళ మనసు అనేది మీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అంటే ఎవరిని వాళ్ళ మనసులోకి రానివ్వకుండా ఉండటం కోసము మనకి ఈ పరిహారం అనేది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట. కాబట్టి మీరు నమ్మకంతో చేయాలి. నమ్మకంతో చేసినప్పుడు మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. సరే, మనం ఏంటంటే ఇప్పుడు 10 సార్లు ఫోన్ చేసినా తీయలేదనుకోండి, తీయకపోయినా 11వసారి చేసినా కూడా తీయటం అంటే మనసులో వాళ్ళ మనసులో ఏంటంటే మన మీద మనసు అనేది విరిగిపోకూడదు. ఆ మనసు అనేది విరిగిపోకుండా మనసులో ఉన్నటువంటి ప్రేమ మనసులో స్వచ్ఛంగా ఉండటం కోసం ఈ పరిహారం అనేది చాలా పవర్ఫుల్గా పనిచేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే సెకండ్ పర్సన్కి అవకాశం లేకుండా చేయటానికి ఈ పరిహారం అనేది చాలా చాలా బాగా యూజ్ అయ్యిద్ది అనమాట. కాబట్టి 100% మీకు రిజల్ట్ అనేది వచ్చింది. మీరు ఎప్పుడైనా సరే ఉదయం కానీ లేదా సాయంత్రం సంధ్యా సమయంలో కానీ వాళ్ళ పేరు మనసులో తలుచుకొని అట్లా లాక్ చేసేసి ఈ తాళాన్ని ఎక్కడన్నా విసిరేసేయండి. విసిరేయటం ఎందుకని చెప్పేసి మీరు అనుకోవచ్చు. విసిరేయటం చిన్న తాళం మీకు పెద్దది కాకపోయినా చిన్నదైనా తీసేసుకోండి. అలా విసిరేయటం వల్ల ఏంటి అని అంటే సమస్యను విసిరేసినట్లుగా, అంటే సమస్య అనేది పోయి వాళ్ళు ఒకటి పోయింది అంటే తాళాలు వచ్చేటప్పుడు దాదాపుగా ఇనుము ఇలా ఉంటాయి కదా, ఆ చెడును మనం విసిరేసాము. ఏదన్నా ఉంటే చెడును ఆ చెడును దాంట్లో పంపించేసి మనం ఆ సమస్యను వదిలేసేసాము. వదిలేసేసిన తర్వాత వాళ్ళు మన దగ్గరికి ఒక వస్తువును మనం వదిలినప్పుడు మనకు కావలసినటువంటి కోరిక మనకు దక్కటానికి అవకాశం అనేది ఉంటుంది. ఆ మనిషి దారిలోకి రావటానికి, మన సొంతం అవటానికి అవకాశం అనేది ఉంటుంది. వాళ్ళు వచ్చిన తర్వాత ఈ తాళం చెవిని కూడా మీరు కూడా దీన్ని కూడా ఎక్కడన్నా నీళ్ళలో కానీ ఎక్కడో ఒకచాట విసిరేసేయండి. ఇక మనకు దీంతో కూడా మనకు అవసరం లేదు. కాబట్టి ఎందుకంటే ఇక మనకు నచ్చిన మనిషి మనం దేనికోసం అయితే చేసామో ఆ పని అయింది. కాబట్టి తాళం చెవితో కూడా ఇక మనకు పని అనేది లేదనమాట. అట్లా చెయ్యాలి, అలా పడేసేయాలి. ఆ ఇనుము అనేది చెడుని గ్రహించేసిద్ది, దూరం అవ్వాలి. దూరమైనప్పుడు ఏంటంటే శని అనేది పోయినప్పుడు మన జీవితంలోకి మంచి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పారేసేయండి. ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది వచ్చింది. వాళ్ళు ఖచ్చితంగా మీ దారికి వస్తారు, మీకు సొంతం అవుతారు, మీ మాట వింటారు, మీకు ఫోన్ చేస్తారు. గతంలో లాగా మీతో సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. వాళ్ళు వచ్చిన తర్వాత మేము ఇట్లా చేసాము అని చెప్పేసేసి మీరు చెప్పొద్దు, చెప్పాల్సిన పని లేదు. కాబట్టి అలా ఎప్పుడు కూడా చెప్పుకోకూడదు. అలా చేసేసేయండి, 100% రిజల్ట్ అనేది ఉంటుంది. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న, చాలా పవర్ఫుల్ అండి ఈ పరిహారం మాత్రం. తాళం పరిహారాన్ని మాత్రం ఈజీగా తీసేయొద్దు. ఏ తాళానికైనా సరే ఆ తాళం కీ ఉంటే మాత్రమే ఆ లాక్ అనేది ఓపెన్ అయింది. 100% లాక్ చేసేటటువంటి పరిహారం. అర్థమైంది కదా. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకొని యూజ్ చేసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి, హెల్ప్ అవుతుంది. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.